సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం పరిధిలోని మిరుదొడ్డి మండల కేంద్రం పరిధిలోని అందే గ్రామ సమస్యలతో ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కనీసం అంబులెన్స్ వెళ్లాలంటే ఎంతో ఇబ్బందికరంగా ఉంది. దివంగత నేత అప్పటి ఎమ్మెల్యే చెరుకు ముత్యంరెడ్డి ఉన్నప్పుడు వేసిన రోడ్లని ఇంతవరకు అందే గ్రామానికి కనీసం మట్టి కూడా పోయలేదని గ్రామ ప్రజలు వాపోతున్నారు. గత ప్రభుత్వం ఇప్పటి ప్రభుత్వం కూడా ఇంతవరకు అందే గ్రామాన్ని పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చడం లేదని ఎమ్మెల్యే ఎంపీ అయ్యా ఒక్కసారి మా గ్రామానికి రండి, మా గ్రామ సమస్యలు వినండి, మా గ్రామానికి వస్తే తెలుస్తుంది, మా గ్రామానికి వచ్చే దారి ఎలా ఉందో ఒక్కసారి మీరు కూడా మా గ్రామానికి వచ్చి చూడండి. జెడ్పీటీసీ సొంత గ్రామమైన అందే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని అక్కడ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సొంత గ్రామానికి రోడ్లు కూడా వేయలేదని మాజీ తాజా జెడ్పీటీసీని ప్రజలు నిత్యం అడిగినా పట్టించుకోవడం లేదని అధికారుల చుట్టూ నాయకుల చుట్టూ తిరిగినా ఫలితం లేకపోయిందని అందే గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అందే గ్రామానికి రోడ్డు వేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఈసారి ఓటు వేయమని వస్తే ఎవరికి కూడా ఓటు వేయం, రోడ్డు వేస్తేనే గ్రామ అభివృద్ధి చేస్తేనే ఓటు వేస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. అవసరం అనుకుంటే గ్రామ ప్రజలందరూ కలిసి మేమే రోడ్డు వేసుకుంటామని తెలిపారు.
Welcome to PNK news. ఈరోజు మనం దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండల కేంద్ర పరిధిలోని అందే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సమస్య ఏమిటంటే గత 20 సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి రోడ్డు సరిగ్గా లేదు. అంతకుముందు మట్టి రోడ్డు ఉండే, మధ్యలో కొంచెం కంకర పోసి నామమాత్రము డాంబరు పోసి వదిలేశారు. అప్పటి నుంచి ఇంతవరకు ఈ గ్రామానికి రోడ్డు లేదు. కనీసం 18 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాంతాలు ఎంతో తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. కనీసం అంబులెన్స్ వెళ్ళేంత సౌకర్యం కూడా లేని రోడ్డు. ఈ నాయకులు కానీ ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, రాజకీయ నాయకులు మారుతున్నారు. ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉందో. చూడండి, వెహికల్ వెళ్తుంటే ఎంత ఇబ్బందికరంగా ఉందో. వాహనాలు కనీసం సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కనీసం దారులు చెప్పండి చూడండి ఒకసారి చూస్తే మనకు అర్థమైపోతుంది క్లియర్గా. ఒక మండల పరిధిలోని ఈ అందే గ్రామంలో ఎంతో చాలా దారుణంగా ఉన్న ఈ రోడ్ పరిస్థితి చెప్పలేని. అదే విషయంపై ఈ గ్రామ ప్రజలను ఒకసారి అడిగి తెలుసుకుందాం.
హలో సార్, ఇగో సారు, ఈ అందే రోడ్డు పురా ప్రాబ్లం ఉన్నది. రాను పోను కష్టాలు అవుతున్నాయి. అంత రోడ్డు లేచిపోయింది. ఈ రోడ్డు సాపు లేదు, అంత అడ్డం పడుతుర్రు, దెబ్బలు తాకుతున్నాయి. దీని రోడ్డు సాపు చేసేవాళ్ళు ఎవరు లేరు. దీన్ని ఎందుకు పట్టించుకుంటలేరు? ఎట్లా ఎందుకని మరి?
ఎందుకంటే సర్పంచులు లేరా మరి? అంత ఎవరు లేరా, పట్టించుకుంటారా?
సర్పంచులు ఎవరు పట్టించుకుంటూనే లేరు.
ఇట్లయితే ఇబ్బంది కదా మళ్ళీ ఎట్లా
అవు ఇబ్బంది మరి, ఇబ్బంది అయితే సారు ఇవి అన్ని చేయరు, చేస్తారా చేయరా మీరు మరి?
మరి? ఎలక్షన్లు వస్తున్నాయి మరి ఇప్పుడు సంగతి ఏంది మరి?
ఇప్పుడు ఇప్పుడు సంగతి చెప్పురు సార్.
ఇప్పుడు అడుగురు ఎట్లా రోడ్ ఏమంటారు ఏందో ఏం సంగతి?
ఈ రోడ్డు లేకపోతే మీరంటే ఎవరైనా చూపెట్టుకోరి. చూడు చూడు, ఈ రోడ్డు ఎట్టుంది, అడ్డం పడుతుర్రు, దెబ్బలు తాకుతున్నాయి. ఈ రోడ్డు గిట్టుంది, అన్న గుంతలు అయిపోయినాయి. సరిగా రోడ్డు పోతే మండలానికి తోవ, ఇది మండలం తోవ ఈ రోడ్డు. చాలా మంది మండలానికి పోతారు. దీన్ని సాఫ్ చేయించారు సార్. ఇప్పుడు ఎలక్షన్లు వస్తుంది, సాఫ్ చేయించారు. లేకపోతే ఈ వచ్చేటోళ్ళు ఎవరు ఓట్లు ఏమన్నా అయితే వాళ్ళని మేము దమాసి పెడతాం. ఏం లేదు.
మొత్తం అయితే ఓట్లు వేయరు
ఓట్లు మొత్తం మీద ఎవరు వస్తే ఓట్లు ఏమన్నా అయితే వాళ్ళని దమాసి వేస్తాం చూడు ఇక.
ఇప్పుడు. మొత్తం అయితే రోడ్డు కావాలి మంచిగా. రోడ్డు ఏమని చెప్తున్నాను.
ఆ రోడ్డు వేయమని, మొత్తం రోడ్డు వేయమని చెప్పుతారు. అది సాఫ్ చేయించి
అయితే మాకు ఈ రోడ్డు మిడిదొడ్డి రోడ్డు ఓ ఎమ్మెల్యే పట్టించుకుంటాడు, ఎంపీ పట్టించుకుంటలేడు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎవరైనా ఒక గర్భిణీ స్త్రీలో ఎక్కడ తీసుకుపోదామన్నా అంబులెన్స్ రావన్నా నేను రాను అంటారు. వాళ్ళు ఫోన్ చేసినా కానీ 108 ఫోన్ చేసినా మేము రాము, అందుబాటులో లేము, మేము ఇక్కడ రోడ్డు బాగాలేదు, ఎవ్వరు పోయినా కంకరాలు వెళ్ళి దెబ్బలు తాకుతున్నాయి, బండ్ల మీద స్లిప్ అయ్యి అడ్డం పడుతున్నారు. మరీ ఘోరంగా అంటే ఘోరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ తెలంగాణ ప్రభుత్వం ఉన్న రోజులు మంచిగా ఉండే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ఇంకో దాన్ని పట్టించుకునే నాయకులే లేరు. ఇక నాకేంది నాకేంది అంటారు. ఎవరిని అడిగినా నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, ఎవరిని అడిగినా కానీ మాకు సంబంధం లేదని చెప్తున్నారు. మా పరిస్థితి ఏంది, రైతుల పరిస్థితి ఏంది? ఈ ఆర్థిక ఇబ్బందులు పడేటోళ్ళు కొంచెం ఉంటారు, వాళ్ళకైతే మరీ ఘోరమైన పరిస్థితి ఉన్నది.
ఇంకా ఈ మండలానికి కూడా రోడ్డు
వాళ్ళు బండ్ల మీద తీసుకుపోదామన్నా బండ్లు కూడా పోయే అవకాశం లేదు, అంత ఘోరమైన పరిస్థితి ఉంది. ఒక మిర్దొడ్డి మండలం కావాలంటే మాకు బ్యాంకులో ఏదైనా పని ప్రతి ఒక్కదైనా పోవాలి మేము. దానికి సంబంధించి ఎవ్వరు కూడా పట్టించుకుంటలేరు, ఏ నాయకులైనా ముందుకు వస్తలేరు. ఎవరు కూడా మన ఊళ్ళో కూడా పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగినా కానీ నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు అనే విషయాలు మాట్లాడుతున్నారు. కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లు ఉన్నాయి, ఎట్లా ఏ ముఖం పెట్టుకుని తిరుగుతారు? అది దానికి సిద్ధంగా మేము ఉన్నాం. వాళ్ళు ఊళ్ళోకి రావద్దు, ఇక ఎలక్షన్లు ఓటు అనేది రావద్దు, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. అందుగురించి ఒక జెడ్పీటీసీ స్థాయిలకు ఇక్కడ సర్పంచ్ ఓడిపోయిండు, కానీ ఒక జెడ్పీ స్థాయిలకు వచ్చిండు. వచ్చినప్పుడు మా అందే గ్రామంలో ఎట్లుండాలి అనే పరిస్థితి కూడా ఆయన కూడా ముందుకు పోతలేడు, పోయి పట్టించుకుంటే లేదు.
అసలుగా పట్టించుకుంటలేడు ఆయన. ఈ ఊరు పట్టించుకుంటే లేడు.
ఒక విధంగా అంటే ఆయన ఒక పర ఊళ్ళో అంటే ఆయన ముఖ్యమైపోయింది. అందే రోడ్ అంటే ఆయనకు ఏంది అనేది కూడా అవగాహన లేదు. మేము బీఆర్ఎస్ పార్టీలో మేము అధ్యక్షుడు, గ్రామాధ్యక్షునే, అది కూడా ఆయన కూడా ఇది ఒక రోడ్డు చేయించన్నా మరి నీ పదవి ఉన్నప్పుడు ఈ రోడ్డు చేయించే పేరు ఉంటుంది అంటే ఆయన ఇంతవరకు కూడా రెస్పాన్స్ లేదు, ఫోన్లు కూడా సైలెంట్ ఇక.
ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఆయన ఒక లీడరు, మరి అందరికి ఒక స్థాయిలో ఎట్లుండాలి, ఒక రోడ్డు చేస్తే ఆయనకి ఎంత విలువ ఉంటుండే. మాకు ఇది ఒక రోడ్డు కావాలని కోరుకుంటున్నాం అంతే.
రేవంత్ రెడ్డి మీకు నమస్కారం.
రోడ్డు
ఇది అందకు రావనంటే ఆటో లేదు, బస్సు లేదు, ఏది లేదు. పిల్లలు చదువుకోను, ఆడలు పోయినకి మొగలు పోనీకి రోడ్డు లేదు. ఈ అందరిని ఏం చేస్తాను అనుకుంటుర్రు? చేతగాని ముసలోళ్ళని ఏడెత్తారు. మిమ్మల్ని గెలిపించింది అందుక. ఖచ్చితంగా రోడ్డు కావాలి.
చెప్పించుకంటే మనల్ని పోతాం మేము.
ఎన్నేళ్ళ రోడ్డు ఇట్లా ఇట్లా
10-15 ఏళ్ళు అవుతుంది రోడ్డు ఖరాబ్ అయ్యి, ఎవరు పట్టించుకుని లేదు.
రోడ్ ఎందుకు పట్టించుకుంటారు మరి రోడ్డు? మీరు అడుగుతలేరా? మీరు
మేము ఓట్లు వేయమని వచ్చినప్పుడు అన్నా కానీ అవుతుంది అవుతుంది అన్నారు కానీ కాలే,
కాలేగా ఇప్పుడు అట్లా ఉంది కదా మరి, మళ్ళీ ఓట్లు వస్తున్నాయి ఇప్పుడు.
అట్లనే ఉన్నది. మరి ఇప్పుడు ఏం చేస్తాం? ఓట్లు ఎవరికేయం, ఇక ఎవరికేయం.
ఈ ఊళ్ళో ఒక పెద్ద మనిషి ఉన్నాడు కదా, పెద్ద మనిషి జరిపిస్తున్నాడు, ఆయన అడగలేదా?
ఎవరు అడిగినా కానీ వాళ్ళు పట్టించుకుంటారు. వచ్చిన వాళ్ళే అయిన వాళ్ళే పెద్దోళ్ళే పట్టించుకోలే, వీళ్ళేమవుతారు
మీకు ఇబ్బంది అయితే లేదా రాను ఫోన్ బ్యాంకులకు ఆఫీసులకు పోవాలంటే?
అవుతుంది. ఎవరు పట్టించుకుంటలేరు. మా అసలు ఎవరు పట్టించుకుంటారు?
బస్సులు వస్తున్నాయి, ఊళ్ళోకి ఆటోలు వస్తున్నాయి.
మేమైతే ఓటు ఎత్తేనే వాళ్ళు పెద్దగా అవుతారు, మమ్మల్ని వాళ్ళు పట్టించుకోరు.
మరి అడగాలి కదా, ఎట్లా ఎవరు నడుతాం మరి?
అందుకే ఓట్లు వేయము ఇప్పుడు.
ఎవరు నడుతాం మరి ఇప్పుడు రోడ్డు కావాలంటే ఏం చేయాలి?
ఎవరు అడగాలి? ఇక రేవంత్ రెడ్డి చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డికి చెప్తున్నా,
ఓట్లు ఏమైనా వస్తే అప్పుడే వాళ్ళని అడగాలి, ఓట్లు ఏమైనా ఎవడతో రాని అంతే.
మీకు రోడ్డు కావాలి, రోడ్డు వచ్చేదాకా ఓట్లు వేయరు.
కావాలి రోడ్డు ఖచ్చితంగా. వెయ్యం.
ఎవరు రోడ్డు ఎత్తే వాళ్ళకి ఓట్లు వేయాలి, అంతేనా?
రోడ్డు ఫస్ట్ పోయని ఓట్లు ఎత్తాం.
మంచిది.
అన్నగారు, మాకు మిరుదొడ్డి నుంచి మండల ఆఫీస్ నుంచి మాకు హైవే మన జనతా రోడ్డుకు బండ్లు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుందండి. బండ్లు పోవాలంటే టైర్లు ఖరాబ్ అవుతున్నాయి, పోవడానికి ఇబ్బంది అవుతుంది. మాకు చాలా ఇది తొందరగా అయ్యే అవకాశాలు. మళ్ళీ ప్లస్ ఇటు తిమ్మాపూరు అందే ఈ రోడ్డు కూడా బాగాలేవు, మొత్తం కంకర వేసింది, బండ్లు అడ్డం పడేది లేదు. మొన్న ఇద్దరు ముగ్గురు అడ్డం పడ్డారు, కాళ్ళు కూడా చేతులు ఇరిగినాయి. మా పరిస్థితి బాగాలేదు. ఇక్కడ మాకు ఈ తొందరగా చేసే ప్రయత్నం కావాలి.
మిరుదొడ్డి అందరూ కూడా ఎట్లుంది మరి?
మిరుదొడ్డి అంత రోడ్డు మొత్తం మొత్తం కంకర వేసిపోయింది, బండ్లు కూడా పోతలేవు, మొత్తం బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, టైర్లు పోతున్నాయి. పంక్చర్ అయితే రాత్రి నువ్వు కూడా రావాలి.
ఎవరు నడితే ఏమంటారు మరి?
అడిగితే ఎవరు అధికారులు ఎవరు స్పందిస్తలేరు.
ఎన్ని ఏళ్ళే రోడ్డు పోయాక అది?
అది దాదాపు ముత్యం రెడ్డి ఉన్న పొజిషన్ అంటే మన దగ్గర మన మట్టి వేసింది లేదు, మట్టి పోసింది లేదు.
అప్పటి నుంచి రోడే పోయలేదు. మరి అడుగుతలేరా ఊరు అంతా?
ఎవరు అధికారులు ఎవరు లేరు కదా, కాబట్టి ఎవరు దాన్ని పట్టించుకోలేరు.
ఇప్పుడు రోడ్డు మొత్తం ఎలక్షన్ వస్తున్నాయి మరి, ఇప్పుడు సంగతి మళ్ళీ వస్తారు కదా ఊరు.
కానీ ఎలక్షన్ వస్తున్నాయి, ఇప్పుడు ఎలక్షన్ వస్తే మేము నిలిచి అడుగుతాం కదా వాళ్ళను. ఇప్పుడు మిరుదొడ్డి అందే స్టేజ్, మన అందే కొండాపూర్ రోడ్డు. ఇప్పుడు ఎవరు వచ్చి ఇప్పుడు ఎలక్షన్ ఎవరు వస్తే వాళ్ళని నిలిచి అడుగుతాం, గ్రామ పంచాయతీ కన్నా అడుగుతాం.
మంచి రైట్.
రాజు, అందే విలేజ్.
ఓకే.
మా అందే నుంచి మిడిదొడ్డి గ్రామానికి చాలా ఇబ్బంది ఉంది. ఆ రోడ్డు చాలా దాదాపుగా 20 ఏళ్ళు అవుతుంది పోసి, ఆ కంకర తేలింది మొత్తం. ఎటైనా పోవాలంటే మిడిదొడ్డి మండలానికి ప్రతిరోజు పని ఉంటుంది. అందే నుంచి ఇక మండల ఆఫీసులు చాలామంది.
అందే రోడ్డు గురించి అందరి గ్రామంలో ఇక్కడ గ్రామస్తులు ఏ ఆ రోడ్డు గురించి ఏ విధంగా మాట్లాడుతారో ఒకసారి తెలుసుకోండి.
సమస్య ఏంటంటే మొత్తం కంకర తేలింది. అందే నుంచి మిడిదొడ్డి, అందే నుంచి తిమ్మాపూర్, అందే నుంచి స్టేజ్ వరకు మొత్తం ఘోరంగా ఘోరంగా. మిడిదొడ్డికి మోడల్ స్కూల్ పిల్లలు పోవాలన్నా కానీ మొత్తం ఆటో బోర్ల పడ్డది. మొన్న ముగ్గురు పిల్లలు గాయాలు తగిలినాయి. వాడు యాక్సిడెంట్ అయింది. మందు తాగినా నీ నైట్ వచ్చిన ఆపదకి మండల ఆఫీస్కి పోవాలన్నా కానీ ఒక ఆటో కూడా వస్తలేరు. ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉన్నారు, అంబులెన్స్ రావాలంటే రోడ్డు మంచిగా లేదు, నా టైర్ పగిలిపోతాయి, మేము రామంటారు. ఈ ఎమ్మెల్యే ఉన్నాడు కొత్త ప్రభాకర్ రెడ్డి, ఇటు దిక్కు లేదు. రఘునందన్ రావు ఉన్నాడు ఎంపీ, ఆయన వరకు దిక్కు లేదు. గెలిచినమా గెలిచినాం గంతే. నాయకులు అంటే నాయకులు గట్ల ఉండాలి. ఊరు అందే ఊరు అంటే వాడు మా జడ్పీటీసీ ఉన్నాడు, ఆయన మందమే. ఏం జడ్పీటీసీ లెక్కనే ఉండవు. జడ్పీటీసీ అంటే ఊరు ఎట్లుండాలి, పేరు తెచ్చుకోవాలి. నాకేం తెలియదు అన్నట్టుగా ఆయన మందం ఆయన చూసుకుంటుండు. ఈ రోడ్డు ఖచ్చితంగా మిడిదొడ్డి మండలానికి రోడ్ అయితే ఖచ్చితంగా కావాలి, డాంబర్ రోడ్. వేరే ఊర్లు పోతే చూడిపో, చేగుంట దిక్కు మంచిగా అయినాయి రోడ్లు, ఆయన కాన్స్టిట్యూషన్ మంచిగా చేసుకుంటుండు. అందే ఇంత అభిమానం ఎందుకుంది? అవసరం ఉన్నప్పుడేమో ఓట్లప్పుడేమో వస్తారు కార్యకర్తలు, తర్వాతనేమో మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే వత్తం పో వత్తం పో అని మాట్లాడుతారు. ఈ స్కూల్ పిల్లలకైతే మరీ ఇబ్బంది అవుతుంది. మిడిదొడ్డి మండలానికి పోవాలన్నా కానీ, మోడల్ స్కూల్ పోవాలన్నా కానీ, కాలేజ్ పిల్లలకు దవాఖానలకు పోవాలన్నా కానీ ఏ అధికారి కూడా పట్టించుకుంటలేరు. చేస్తాం చేస్తామంటారు. ఈ ఓటు అప్పుడే కనబడుతారు తప్ప ఓ పని ఉంది ఆపద ఉంది పంచాయతీ పోవాలంటే కూడా వస్తలేరు. ఏ నాయకుడు కూడా పట్టించుకుంటలేరు. మెయిన్ ఇంపార్టెంట్ అంటే మిడిదొడ్డి రోడ్డు డాంబర్ పడాలి. ఓ కంకర ఘోరంగా ఉంది. ఏ అంబులెన్స్ రమ్మన్నా మేము రామంటారు. పైసలు ఇస్తారు, ఓటుకు 500 ఇస్తారు. ఆపడు మందం ఖాళీలో పట్టుకుంటారు, గెలుస్తారు, అవతల పడుతారు. అరే తీసుకో, అందరితో తీసుకుంటాం, ఇంతో అంతో తీసుకోకపోతే అనుమానం వస్తుంది కదా. ఖచ్చితంగా నాకు రోడ్డు కావాలి. రోడ్డు అయితేనే అందుకు ఓటు ఆడడానికి హక్కు ఉంటుంది, లేకపోతే ఒకరు కూడా ఓటు వేయం అందులో.
ఇప్పుడు ఈ తిమ్మపురం రోడ్డు మొత్తం చిన్న చిన్న అయింది. మాకేంటంటే రోడ్లు మంచిగా చేయమని, అట్లయితేనే ఓట్లు, లేకపోతే వాడు అటు మేము ఇటు. మేమన్నా మట్టి పోసుకుంటాం. ఇక మరేం చేస్తామే, అలా చేత కాకపోతే మేము మట్టి పోసుకుంటాం.
అలా చేత కాకపోతే మరి ఈ మిడిల్ రోడ్ మాత్రం కాక పోరగాళ్ళు స్కూల్ పోవాలని మొత్తం తోవని లేదు, అది దారుణంగా ఉంది.
పోరగాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అరే మరీ ఘోరం.
అది
ఇప్పుడు పెట్రోల్ పోరగాళ్ళు వచ్చేదానికి కూడా ఇబ్బంది అవుతుంది. మన రోడ్డుకు పెట్రోల్ పోరగాళ్ళు వచ్చేదానికి కూడా ఇబ్బంది అవుతుంది.
చిన్నముత్తం నుంచి అందే స్కూల్కి రావాలంటే పిల్లలకు చాలా ఇబ్బంది ఏర్పడుతుందండి.
స్కూల్ బస్సులు కూడా వస్తలేవు రోడ్డు యాంగా, రోడ్డు
మా అందేకి అంబులెన్స్ 108
బస్సే వస్తలేదు మాకు.
మీదనే దించిపోతురు.
రావాలంటే వస్తలేదు కదా.
ఏమరి ఎవరిని అడగలేదా? ఏమన్నా ఏమంటలేరా? ఎవరు మాట్లాడ
అడిగినా కొద్దిగా చేస్తామంటారు.
మా ఊళ్ళే మా ఊరు జడ్పీ, ఇప్పుడు మా ఊరు జడ్పీసీ ఉంది, మా పాలసీ మాకే.
మా ఊరు పెద్ద మనుషులు మొత్తమే మాట్లాడతలేరు.
మీ ఊళ్ళో జెడ్పీటీసీ ఉన్నాడు కదా,
అందే స్కూల్ బస్ రావాలంటే పెద్ద రోడ్డు మీదనే దించిపోతురు.
మా ఊరు పెద్ద మనుషులు మొత్తమే మాట్లాడతలేరు అంటున్నా.
అందే స్కూల్ బస్సు రావాలంటే రోడ్డు మీదనే దించిపోతురు బస్సు వాళ్ళు.
బస్సు ఈ ఊరికి బస్సు కూడా వస్తలేదా?
వస్తలేదు బస్సు కూడా వస్తలేదు, రోడ్డు మంచిగా లేదంటారు.
మా ఊరి పెద్ద మనుషులు ఎప్పుడు మాట్లాడతారు ఎరికైనా?
ఇప్పుడు కాలేజీ పిల్లలు పోవాలంటే కూడా రోడ్డు మీద దించిపోతారు.
ఓట్లు వస్తాయా? ఓట్లు వచ్చినప్పుడే తమ్మి అన్న
స్టేజ్ కాడ నుంచి రోడ్డు కిలోమీటర్ నడవాలి ఊళ్ళకు.
ఒక్క మాట
అనుకుంటూ వస్తారు అంతే. ఇక మళ్ళా మిగతాప్పుడు ఇక రారు. గా రోడ్డు లేదు, గీ రోడ్డు లేదు. మాకు 2 రోడ్లు, ఇది ఒకటి, 3 మా అందరికి వచ్చేటి 3 రోడ్లు. తిమ్మపురం ఒకటి, మిడిదొడ్డి ఒకటి, అందే స్టేజ్ ఒకటి.
అందే స్టేజ్.
3 రోడ్లు మాకు చేస్తే ఓట్లు అడుగుమని, లేకపోతే ఇటంకల్లో కూడా రాకమని మేము చేసుకుంటాం. మాది మేము ఓట్లు వేయము, బూట్లు వేయము, మాది మేము చేసుకుంటాం. మేము
మిడిదొడ్డి పోవాలంటే
మన ఊరు మన వార్త.
ఇప్పుడు మిడిదొడ్డి పోవాలంటే పిల్లల స్కూల్ పిల్లలకు చాలా ప్రాబ్లం ఉంది. రోడ్ అనేది మొత్తం గుంతలైంది, కంకర మొత్తం బయట తేలి కనీసం ఒక ప్రైవేటు బస్సు కూడా రాలేకపోతుంది. ఎందుకు అందేకు
కర్ర దాటితేనే మన కాలేజీ
ఆగు ప్రైవేట్ బస్సు కూడా రాలేకపోతున్నారు. రెండు ఆటోలు పెడితే కూడా ఆటో ఏడ బోల్తా పడుతుంది కూడా మాకు పిల్లల కోసం మాకు చాలా ఇబ్బంది ఉంది. ఏది మిడిదొడ్డి రోడ్డు, మిడిదొడ్డి అందే రోడ్డు మరీ అంత దారుణంగా ఉంది. మా ఊర్లో జెడ్పీసీ ఉన్నాడు, అందరు ఉన్నారు, సర్పంచులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఏమన్నా సర్పంచులు కానీ ఎవరు కానీ ఎలక్షన్ అప్పుడు వచ్చి దండం పెడతారు, చేస్తారు, అన్ని మాట్లాడతారు, చేస్తారు. కానీ రోడ్డు మాత్రం మాకు ఇంతవరకు ఏ సౌకర్యం లేదు. తిమ్మాపురం రోడ్ ఒకటి, మిడిదొడ్డి రోడ్ ఒకటి అతి దారుణంగా ఉంది. చిన్నముత్యంపేట నుంచి అన్ని స్కూళ్ళకు పిల్లలు చదువుకోవడానికి వస్తారు. పిల్లలు వాళ్ళకు కూడా సైకిల్ మీద వస్తారు. వాళ్ళకు బస్సు సౌకర్యం లేదు, ఆటో లేదు, ఏం లేదు. వాళ్ళకు కూడా మరీ ఇబ్బందితో తీవ్రమైన ఇబ్బందులతో ఉన్నారు పిల్లలు. అట్లా అయ్యి కొంత ఏమైందంటే రోడ్డు బాగాలేక చాలామంది చదువుకోలేకపోతున్నారు పిల్లలు. ఏది స్కూల్ పోలే పోలీస్ స్టైలా సపరేట్గా రోడ్డు బాగాలేక ఇబ్బందులు పడతారు. మొన్న మొన్న పిల్ల ఒకసారి సైకిల్ మీద వచ్చి అడ్డం పడితే ఆమెకు నెత్తికి దెబ్బ తాకింది, గాయం జరిగింది. ఇప్పుడు నిజంగానే సిద్దిపేటలో ఏరియా హాస్పిటల్ ఉన్నది ఆమె. ఇక రోడ్లు బాగాలేకపోయేసరికి మా పిల్లలు ఎవ్వరు కూడా బడికి పోవాలంటే భయమైంది. మేము మోడల్ స్కూల్కి పోవాలంటే లేదా ప్రైవేట్ స్కూల్ మీ దగ్గర పంపించాలంటే పిల్లలకు చాలా ప్రాబ్లం ఉంది రోడ్ల విషయం వల్ల. మాకు మాత్రం విలేజ్లో ఏం మాత్రం ఇప్పటి వరకు ఏం డెవలప్మెంట్ ఏం లేదు.
మా అన్న విలేజ్ మిడిల్ లేదా?
అందే విలేజ్ మొత్తం వెనుక పడిపోయింది అన్నిట్లలో. మొత్తం మీద రోడ్డు విషయంలో కానీ ప్రతి ఒక్క విషయంలో అందే విలేజ్ మొత్తం వెనుక పడిపోయింది.
లేదా మరి తీసేసిరా మాది. మా విలేజ్ తీసేస్తే మరి మేము మా తల రూపాయి వేసుకొని
అన్నిటికీ ఏమనంటే అందే విలేజే ఫస్ట్, మండలానికి అందే విలేజే ఫస్ట్, అందే విలేజ్ ఫస్ట్, అందే విలేజ్ మిడిదొడ్డి మండలానికి అందే విలేజ్ ఫస్ట్ అని అంటారు.
మస్తు మంది అడ్డం పడి కూడా చచ్చిపోయారు కూడా.
కానీ ఏ విషయంలో ఫస్ట్ ఉంది?
ఇంకా.
రోడ్డు విషయంలో ఏం లేదు. ఒక ఇన్కమ్ వల్ల, వాళ్ళ ఇన్కమ్ వల్ల మాత్రం ఫస్ట్ ఉంది. కానీ తప్ప ఇందులో ఏం లేదు.
కూరగాయలే ఏం లేదు.
పిల్లల చదువు కోసం మాత్రం ఏమాత్రం అంటే ఎంత
మొన్న వాడు వాడు కాలు ఇరిగిపోతుంది.
ఆ డోమ్ అరిగిపోయింది, అది అడ్డం పడి
ఇబ్బందులు అంటే అన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి.
పలిపోయింది.
ఆ డోమ్ అరిగిపోయింది.
కొంతవరకు నిజంగా చెప్పాలంటే నాకు ముగ్గురు పిల్లలు, నా ఒక్క బిడ్డని నిజంగా నేను ఏదంటే పంపిస్తాను, ఏది మోడల్ స్కూల్ పంపిస్తాను.
మాట్లాడు,
నా కొడుకుని నేను ప్రైవేట్కి బ్లూ యూనివర్సిటీ పంపించుకోవాలని ఆటో ఒకసారి బోర్లా పడితే అప్పటి నుంచి నా కొడుకుని కూడా బంద్ చేసిన, ఏదో గవర్నమెంట్ హాస్పిటల్ మా అందే స్కూల్లోనే పంపిస్తాను.
ఏ మాట్లాడతాడు రోడ్డు గురించి
ఇక్కడనే గవర్నమెంట్ స్కూల్లో.
పోయేటందుకు మాట్లాడదు.
ఇక్కడికి వచ్చినాక ఏంటంటే పిల్లల చదువు కూడా రావట్లేదు లేదు. ఏంటంటే ఇక్కడ ఫుడ్ చక్కగా లేదు స్కూల్లో. నిజంగా చెప్పాలంటే ఆడికి పోయి పట్టించుకున్న లేడు, అడిగిన లేడు. ఏమన్నా అంటే ఎవరైనా కరెక్ట్ మాట్లాడారు అనుకో, నువ్వు ఎట్లా అడిగినావు అని చెప్పేసి రేపు పొద్దుగాల నిలదీసి మమ్మల్ని కాసేపు పిలిపించి మమ్మల్ని కూడా ఇబ్బందులు చేసే అవకాశాలు ఉన్నాయి.
మొదలు.
ఇవి ఉన్నాయి సార్ ప్రాబ్లమ్స్ మాకు ఇవే. దీనికి ధన్యవాదాలు.
గ్రామము. మా గ్రామం నుంచి మిడిదొడ్డికి నిత్యం ఒక వందలాది మంది నిత్య అవసరాల కోసం వెళ్తారు. అదే కాకుండా మాకు సిద్దిపేట ఇంతకుముందు ఎంత అవసరం ఉన్నాయి, మిడిదొడ్డి అంతకన్నా రెట్టింపు అయింది. ఎందుకంటే ప్రతి ఒక్క అవసరం అనేది బ్యాంకు కానీ, స్కూళ్ళు కానీ, మందులు కానీ, కెమికల్ కానీ, రైతులు నిత్యంగా బాయిల కాడికి పోవాలన్నా, అక్కడ నుంచి మిడిదొడ్డి వాళ్ళు ఇక్కడ రావాలన్నా మా ఏరియాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. రోడ్డు అనేది ఎప్పుడు అంటే ఆయన ముత్యంరెడ్డి పీరియడ్లో పోసిన రోడ్డు అంటే ఇప్పటి వరకు దాన్ని రిపేర్ చేసిన దాఖలు లేవు. ఎందుకు అని అంటే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ పట్టుకున్న దాఖలు లేవు. దీన్ని ఇప్పటి వరకు పలుమార్లు చాలాసార్లు అన్ని న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా తీసుకెళ్ళారు. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి ఈ యొక్క ఇబ్బందులను మా రైతులను కానీ, లేకుంటే ఇప్పటికే స్కూలు ఆటోలు పోవాలన్నా కానీ, నేను కూడా ఆటో డ్రైవర్ని, కామన్గా ఒక ఆటో పెట్టాలంటే కూడా భయం అవుతుంది. బైక్ పోవాలన్నా స్కిడ్ అయ్యి చాలామంది ప్రమాదాలు జరిగినాయి. ఇప్పటికే పడి చాలామంది దెబ్బలు తాకినాయి. కానీ ఈ పై అధికారులు మాత్రం స్పందించడం లేదు. ఎప్పటికైనా ఈ మా అందే నుంచి మా అందేకు ఒక బంధువులు రావాలన్నా ఇబ్బంది అవుతుంది. మీ అందే అంటేనే అబ్బో అన్న కిందకి వచ్చింది. ఎందుకు అని అంటే ఎక్కడ రోడ్డు మంచిగా లేదు. అందే స్టేజ్ నుంచి ఊళ్ళోకి బాగాలేదు, తిమ్మాపూర్ నుంచి మా అందే గ్రామానికి మంచిగా లేదు, మిడిదొడ్డి నుంచి అందేకి బాగాలేదు. మరి అదే కాకుండా ఇప్పుడు మా మల్లన్న సాగర్ నుంచి వచ్చే నీటి వనరులు కూడా మాకు అందరికి ఎలాంటి కాలువలు లేకుండా పోయినాయి. అప్పుడు మళ్ళీ త్రాగునీరు ఇప్పటికైతే మోస్తారు ఉన్నది. ఈ సమ్మర్ కాబట్టి ఇంకా మంచిగా రావాలని కోరుకుంటున్నాము. అదే కాకుండా మల్లన్న సాగర్ వాటర్ మాత్రం రైతులకు ఇప్పుడు ఖాళీ వాగు నుంచి పోయిన రైతులు మాత్రమే కొంచెం అభివృద్ధి చెందుతారు. అదే కాలువలు వచ్చి మా గ్రామానికి చెరువులు నింపి, కుంటలు నింపి కాలువల ద్వారా వాటర్ వస్తే ఇంకా రైతులు కూడా అందరూ మంచిగా ఉంటారని మా యొక్క విన్నపం రైతుల ద్వారా. అతి ముఖ్యంగా మాకు ఈ రోడ్డు అయితే చేయించాలని పై అధికారులను, ఈ మీడియా ప్రతినిధులను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము. తక్షణమే ఈ యొక్క మా యొక్క ఈ ఇబ్బందులను ఆలోచించి పై అధికారులకు తీసుకెళ్తారని కోరుచున్నాం. అదేవిధంగా ఇంతకుముందు దుబ్బాక నుంచి హైదరాబాద్ సికింద్రాబాద్ బస్సు ఉండే, పొద్దున 7 గంటలకు, సాయంత్రం 5:30 6 ఉండే. ఆ బస్సు కూడా యథావిధిగా కొనసాగించాలని కోరుచున్నాం.